టీడీపీ జనసేన తొలి జాబితా నేడే అని దాదాపు అన్ని పత్రికల్లో ఈ వార్త వచ్చిందండి. అరవై ఐదు మంది వరకు అభ్యర్థులు ప్రకటించవచ్చు ఇద్దరు కలిసి అని ఆంధ్రజ్యోతిలో రాశారు. తెలుగుదేశం పార్టీ నుంచేమో యాభై నుంచి యాభై రెండు వరకు, జనసేన తరఫు నుంచేమో పదిహేను మంది వరకు ఉండొచ్చు. ఉదయం పదకొండు గంటల నలభై నిమిషాలకి మరి ముహూర్తమో ఏమో తెలియదు, ఉమ్మడిగా విడుదల చేయనున్న బాబు పవన్ అన్నారు వీళ్ళు. సరే, అందరికీ తెలిసిన కొన్ని సీట్లు కొన్ని ఉన్నాయనుకోండి. కుప్పం నుంచి చంద్రబాబు నాయుడు గారు, భీమవరంలో పవన్ కళ్యాణ్ గారు, టెక్కల్లో అచ్చెన్న గారు, మంగళగిరిలో లోకేష్ గారు, తెనాలిలో నాదెండ్ల మనోహర్ గారు, ఇట్లాంటివన్నీ కూడా ప్రకటిస్తారట. దీంతో మరి ఇప్పటివరకు బీజేపీ వ్యవహారం ఏమైంది అనేది చాలామందికి అర్థం కావడం లేదు. సో బీజేపీ కోసమే ఇంతకాలం ఆగారు. అయితే ఇది ఇంకా లేట్ అయ్యే అవకాశం ఉంది, ఇంకొక వారం పట్టొచ్చు అని చెప్పి చెప్తున్నారు. సో ఈ నేపథ్యంలో బీజేపీ వాళ్ళు అడగొచ్చు అనుకుంటున్నటువంటి సీట్లను వదిలేసి మిగతా సీట్లకు ప్రకటిస్తారట. సో ఈ మొత్తాన్ని బట్టి మనకు అర్థమయ్యే విషయం ఏంటంటే ఏంటంటే ఈ పొత్తు వ్యవహారం స్మూత్గా నడుస్తుంది అని ఆశించ ఆశించలేరు ఎవరు కూడా. ఆల్రెడీ తెలుగుదేశం జనసేన పొత్తు కారణంగా బోల్డన్ని టెన్షన్స్ ఉన్నాయి ఆయా పార్టీల్లో. ఎందుకంటే టికెట్లు ఆశిస్తున్న అభ్యర్థులు ఉన్నారు. సో ఆయా పార్టీల్లో ఇట్లా ఆశిస్తున్న అభ్యర్థులు సహజంగానే డిసప్పాయింట్ అవుతారు వేరే పార్టీకి టికెట్ ఇస్తే. ఆ గొడవలు ఉండగా ఇప్పుడు బీజేపీ కూడా రంగంలోకి వస్తుంది, మూడో ప్లేయరు. వాళ్ళు వచ్చిన తర్వాత ఈ గొడవలు ఇంకొంచెం ఎక్కువ అయ్యే అవకాశం ఉంది. సో అంతర్గతంగా ఉండేటువంటి గొడవల్ని ఈ మూడు పార్టీలు, మరీ ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ, ఎందుకంటే ఎక్కువ నష్టం జరిగేది తెలుగుదేశం పార్టీకి ఈ పొత్తుల వల్ల. సో దానిని వీళ్ళు ఎట్లా మరి నివారిస్తారు అనేది చూడాలండి.